హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వర్ణింపన నాలుక చాలదయ్యా, వర్ణింపన నాలుక చాలదయ్యా. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, నీ నాయనతో ఉంటే చాలు. ఆహాయ బూర ఎప్పుడు ధ్వనించును, ఆహా నాయాశ ఎప్పుడు తీరుతుందో. ఆహాయ బూర ఎప్పుడు ధ్వనించును, ఆహా నాయాశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు. ఆశతో వేచి ఉంది నా హృదయం, ఆశతో వేచి ఉంది నా హృదయం. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నుంటే చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నీ నాయనతో నింటే చాలు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవుడు ఈ రోజున మరి ఈ యొక్క జ్ఞాపకార్థ కూటాన్ని మనకి ఇచ్చినందుకు ప్రభుకి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుని స్తోత్రం కలుగుగాక. దినాన మరి అమ్మగారి యొక్క జ్ఞాపకార్థ కూటాన్ని ప్రారంభించుకుందాము. దేవుని యొక్క వాక్యాలని చదువుకుందామండి. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము మొదటి నుంచి 90వ కీర్తన మొదటి నుంచి 12 చరణాలు చదువుకుందాం. 90వ కీర్తన మొదటి నుంచి 12 చరణాలు అమ్మ చదువుతారా?
కీర్తనల గ్రంథము 90 అధ్యాయం మొదటి నుంచి 12 వచనాలు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి ఒక జాము వలెనున్నది. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున్న వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. ప్రొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపం వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచుని మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న యెడల 80 సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను? నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును.
తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 18 వరకు ఉన్న వచనాలు చదువుకుందాం. సోదరి జయ వచ్చి వాక్యాన్ని చదువుతుంది, మనం విందామండి. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13
దేవుని పరిశుద్ధ వాక్యం చదువుకుంటున్నాండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీ.